రాజ్యాంగానికే అవమానం. జాతీయ గీతం ప్రతిజ్ఞతను చింపేశారు. 20 లక్షల పుస్తకాలు వాపస్, రీప్రింట్ కోసం ఖజానాపై భారం. రేవంత్ ప్రభుత్వంపై ఎలైట్ ఫైర్. ఏం లేదు, ఆ కాంట్రాక్టర్ ఎవరో ఉంటారట, ఆయన స్లిప్ తీసుకొస్తారట, ఈయనకి ఇస్తాడట, ఈయన చదువుతాడు. ఈయన ముఖ్యమంత్రిని కలిసిండు. నాకేమన్నా ముఖ్యమంత్రికి ఇప్పుడు అపాయింట్మెంట్ ఇవ్వమని ఇస్తాడా? అసలు ఆయన వల్ల కూడా కాదు, సల్ల చెమటలు పుడితే ఏసీలు ఆయనకు నాకు అపాయింట్మెంట్ ఇస్తే. నేను చెప్తున్నా కదా. కాంగ్రెస్ ఎమ్మెల్యే అనుచరుల బెదిరింపులు, బీజేపీ కార్యకర్త ఆత్మహత్య. ఓ కొడుకా, ఎంత ఘోరం ఇది. నారాయణపేట జిల్లా నర్వ మండలంలో చోటు చేసుకుంది. ఎస్ఐ విక్రమ్ ఇబ్బందులకు గురి చేశాడని అతన్ని మళ్ళీ మండలానికి తీసుకురావద్దని బీజేపీ కార్యకర్త మున్నూరు శేఖర్ రెడ్డి మక్తల్ ఎమ్మెల్యే వాకాటి శ్రీహరిని కోరారు. బెదిరింపుల రాజ్యం మరో ఆంధ్రప్రదేశ్ను సృష్టిస్తారు కదా వీళ్ళు. ఘోరం ఇది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డివి గొప్పలు. విద్యార్థినులకు ఉచిత ప్రయాణం మేమే కల్పించాం. విద్యార్థి రేవంత్ రెడ్డికి కౌంటర్ ఇచ్చిన హరీష్ రావు గతంలో నిరుద్యోగులను రెచ్చగొట్టారు, నేడు నాయకుల కాళ్ళు పట్టుకునేలా చేస్తున్నారు. అదే జరిగింది కదా, ఇంతసేపు అదే చెప్పినా, నేను చెప్తున్నా కదా.